Welcome back to RoyalNews Telugu. ఈ రోజు ఇందాక గత ఒక వన్ అవర్ ముందే దానం నాగేందర్ గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. మరి దాని మీదే Manne Govardhan Reddy గారు అసలు ఏ విధంగా మాట్లాడబోతున్నారు? మరి నిన్న ఇందాక చూసుకుంటేనేమో దానం నాగేందర్ గారు సుమారుగా మూడు వందల సీట్లు వాళ్ళే కొడతా కొట్టేలా నేను చేస్తాను, నేనే తిరుగుతాను మొత్తం మూడు వందల కార్పొరేటర్ల దగ్గర కూడా అని కూడా దానం నాగేందర్ గారు అంటున్నారన్న. ఏంటి అసలు ఏం జరగబోతుంది?
ముందు రెండు వేల ఇరవైలో అంటే మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవైలో ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఆరు కార్పొరేటర్లు ఉంటాయి. ఆరు కార్పొరేటర్లు గెలిపించుకోలేని మొగాయన ఇప్పుడు కొంత మూడు వందల మంది కార్పొరేటర్లు గెలిపిస్తానని చెప్తుండు. మా దగ్గర ఉన్న ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఆరు మంది కార్పొరేటర్లలో దాదాపు ఇద్దరు బీజేపీ గెలిచిర్రు, నలుగురు బీఆర్ఎస్ గెలిచింది. ఆరు మందిని మెయింటైన్ చేసి గెలిపే గెలిపించలేనోడు ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్తుంటాడు. అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రెండు వేల పదహారులో అదే బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు రెండు వేల పదహారులో కార్పొరేటర్ ఎలక్షన్ వచ్చినప్పుడు నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆరుకు ఆరు కార్పొరేటర్ గెలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల ఇరవై వచ్చిన ఇరవైలో కార్పొరేటర్లలో ఆరు మందిలో రెండు బీజేపీ గెలిచింది, నాలుగు బీఆర్ఎస్ గెలిచినాయి. అట్లాంటి ఆయన మాటలు చెప్తుంటాడు. ఆయన ఏం చెప్తున్నా గొప్పగా చెప్తుంది అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ గెలుపు ఉంటుంది అంటున్నా. సిగ్గుండాలి ఆ మాట మాట్లాడుతందుకు. రెండు వేల పద్నాలుగు ఏడునో కాంగ్రెస్లో కాంగ్రెస్ ఓడిపోయింది. రెండు వేల నాలుగు ఏడునో టీడీపీలో టీడీపీ కాంగ్రెస్ అప్పుడు టీడీపీ ఓడిపోయింది, అప్పుడు కాంగ్రెస్ గెలిచింది. రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఓడిపోయింది, బీఆర్ఎస్ గెలిచింది. మా దగ్గర రెండు వేల ఇరవై మూడులో మా దగ్గర ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది, కాంగ్రెస్ కాంగ్రెస్ గెలిచింది. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఐరన్ లెగ్, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఓడిపోతుంది. నువ్వు గెలుపు నీ గెలుపు కాదు. ఏదైతే రన్నింగ్ ఉంటుందో, ఏదైతే గవర్నమెంట్ గెలుస్తుందో ఆ గవర్నమెంట్ లో పోతుంటావు, అది నీ గొప్పతనం కాదు. నువ్వు ఏడుంటే అక్కడ ఆ పార్టీ ఓడిపోతుంది. మేము మేమేం చెప్తున్నాం అంటే మేము ఎంత సంతోషపడుతున్నాం అంటే అట్లాంటి ఐరన్ లెగ్ నాగేందర్ గారు వెళ్ళిపోవడం చాలా సంతోషం. ఇప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ చాలా సంతోషంగా ఉంది, మా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా నాయకుడు మా కేసీఆర్ గారు మొన్న ప్రెస్ మీట్ పెడితేనే మీ కాంగ్రెస్ నాయకులు అందరూ వెనుకలో వెన్నులో వణుకుపుడుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఓటమి ఉంటది, గెలుపు ఉండదు. మూడు వందలు కాదు కదా, ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఆరు కార్పొరేటర్లు ఉన్నాయి, ఇప్పుడు ఇంకో రెండు యాడ్ యాడ్ అయినాయి, అంటే మొత్తం ఎనిమిది ఉన్నాయి. ఎనిమిది గెలిపించి చూద్దాం ఫస్ట్, తర్వాత సంగతి మూడు వందల గురించి మాట్లాడదాం.
అన్న మరో విషయం అన్న, ఇప్పుడు నేను ఎక్కడ ఉంటే అక్కడ గెలుపు, నేను ఏ పార్టీ ఉంటే అదే అని రిపోర్టర్లు అడిగినా సరే నేను ఉన్నది కాంగ్రెస్ పార్టీనే, గెలిపించేది కూడా కాంగ్రెస్ అని కూడా ఆయన మరి అంత గట్టిగా చెప్తున్నారుగా. అధికారంలో సుమారుగా రెండు కోట్లు ఇచ్చారు ఒక్కొక్క కార్పొరేటర్లకి, ఎందుకు ఓడిపోతాం మేము అని కూడా ఆయన అంటున్నారు.
ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉందని చెప్పి చెప్తుండు కదా, దమ్ముంటే రాజీనామా చేయాలి. నిజమైన నైతికంగా నువ్వు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటే, నిజమైన నాయకుడు అయితే ఫస్ట్ రాజీనామా చేయి. మా పార్టీ సభ్యత్వానికి, మా పార్టీకి ఇచ్చిన బీఫామ్ మీద ఎమ్మెల్యే గెలిచినందుకు ఎమ్మెల్యే పదవికి సభ్యత్వం రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఓడిపోయినావు కదా, ఇప్పుడు కూడా రిపీట్ సేమ్ అవుతుంది. నువ్వు కాంగ్రెస్ పార్టీ దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యేకి పోటీ చేయి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో, అప్పుడు మాట్లాడు. ఏదో మీడియాకు సంబంధించిన ఉన్నాయి కాబట్టి ఏదో మాట్లాడుతాం చెప్తే నడవదు. వాస్తవ పరిస్థితుల్లో ఆలోచించు. నిజంగా నైతికంగా నువ్వు కంపల్సరీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కాంగ్రెస్ లో అందరూ తెలిసిన విషయం, నువ్వు గొప్ప ఇప్పుడు కొత్తగా చెప్పేది ఏం లేదాడ. నువ్వు రాజీనామా చేయి, దమ్ముంటే దమ్ముంటే రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పోటీ చేయి. అప్పుడు నీ గొప్పతనం నుంచి, నీ మొగతనం నుంచి, లేకపోతే నువ్వు పెద్ద నాయకుడి నుంచి మేము మాట్లాడుకుంటాం. అన్ని ఉట్టి సొల్లు కబుర్లు చెప్తా కాదాడా. నువ్వు ఎక్కడ పార్టీ అధికారులు ఉంటే, ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో పోతుంటావు. నువ్వు ఎక్కడ ఏ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ఓడిపోతుంటావు, నీకు తెలుసు, అది అందరూ తెలుసు. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, హైదరాబాద్ ప్రజలు అందరూ తెలిసిన విషయం ఇది. కొత్తగా చెప్పేది ఏం లేదు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ గెలుపని చెప్తున్నావు కదా, సంకలు గుద్దుకుంటున్నావు కదా. వందకు వంద శాతం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీతో పాటు హైదరాబాద్ ఉన్న మూడు వందల సి కార్పొరేటర్ల దాంట్లో కంపల్సరీ మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ కొడుతుంది. కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్ ఉంటుంది. ఇంతో కొంత ఉంటే సెకండ్ ప్లేస్ లో బీజేపీ ఉండొచ్చేమో కానీ ఫస్ట్ ప్లేస్ లో మాత్రం కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ మూడు వందల సీట్లలో బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ సీట్ కార్పొరేటర్లు గెలుస్తారు.